అస్మద్గురుభ్యో నమః. ప్రకృతిలో ఆత్మ తిరుగునది కర్మానుభవమునకే కనుక తత్సాధనములకు ఇవి కూడా ఉండియే తీరును. కర్మానుభవమునకు తరువాత వీటి అవసరము లేదు కనుక ఇవి ఆత్మను వదిలివేయును. అప్పుడు ఆత్మ ప్రకృతిని దాటి శుద్ధ సత్వ పరమ పదమును చేరునని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. మొత్తం మీద కర్మానుభవమునకై ప్రకృతిలో తిరుగు జీవునకు ఆయా కర్మలను బట్టి మంచి కర్మ అప్పుడు అనుభవించుటకు సిద్ధముగా ఉండే మంచి శరీరము కలుగుననియు తెలుసుకొంటిమి. అట్లు శరీరములను పొందుటలో అన్నింటికంటే తానే మిక్కిలి చిన్న స్వరూపము కలవాడు కనుక చిన్న పెద్ద మంచి చెడు అనే భేదం లేక అన్ని రకముల శరీరాలు ధరించుననియు తెలుసుకుంటిమి. అట్టి శరీరములలోని రకములే మొదట మనము ప్రస్తావించిన 6 రకముల శరీరములను. మంచి కర్మ అనుభవించుటకు సిద్ధముగా ఉంటే జ్ఞానము పూర్తిగా వికసింపచేసుకొను యోగ్యత కల మనుష్య దేహములో ఈ జీవుడు ప్రవేశించి అనుభవించును. మధ్యరకపు కర్మ అనుభవించవలసినప్పుడు పశువులుగానో ఇతర జంతువులుగానో శరీరమును ధరించును. అధమమైన కర్మ చేసి అనుభవింపవలసినప్పుడు పక్షులుగాను, మరికొంచెం చెడు కర్మ అయితే చిన్ని చిన్ని పురుగు కీటకములుగాను, ఇంకా చెడు కర్మ అయితే జ్ఞానం లేని వృక్షాదులుగా శరీరమును దాల్చును. అధమాధమమైన కర్మ ఫలితం అనుభవించవలసి వచ్చినప్పుడు రాయి రప్ప ఇత్యాది అచేతన వస్తువులు తనకు శరీరముగా పొంది ఏ సుఖము దుఃఖము ఏ అనుభవము లేక దానిలో ఉండి ఆ ఆత్మ మిక్కిలి పరితపించుచుండును. ఇట్లుండగా పరితపించగా కొన్నాళ్లకు ముక్తి కలుగవచ్చునేమో. ఎట్లనగా క్రమముగా అగ్ని వంటి తాపముచే కొంత కర్మ నశించి మంచి శరీరములు పొందుచూ పైకి వచ్చి చివరికి మనుష్య జన్మ ఎత్తి దీని ద్వారా మాత్రమే ముక్తి నందును. ఇతర జన్మల నుండి ముక్తుడు అగుట మిక్కిలి దుర్లభము. కావున రాతిలోనూ జీవుడు కలడు, అచేతనములన్నింటిలోనూ జీవుడు కలడు. అయితే వృక్షములో కొంతైనా చైతన్యం మార్పిడి కనిపిస్తోంది. రాయి మొదలగు అచేతనములలో ఆ చలనము కూడా మనకు కనపడదు.
కారణము ఆత్మకాంతి ప్రసార ద్వారాలగు ఇంద్రియములు ప్రకాశించు ద్వారాలు లేవు కనుక ఆత్మ ఉన్నట్లు తెలియదు. వృక్షాదులలోనూ అంతే. దోమ, ఈగ మొదలగు కీటకములలోనూ 10 ఇంద్రియములు మనస్సులతో కూడిన ఆత్మయే యున్నను 10 ఇంద్రియ ద్వారములు దానికి ఏర్పడలేదు. 5-6 ద్వారములు మాత్రమే దానికి ఏర్పడినాయి కనుక వాటితో మాత్రమే అవి పనిని చేసుకోగలుగుచున్నవి. మన కంటికి కనపడనంత మాత్రాన ఆత్మ లేదు అనుట మిక్కిలి పొరపాటు. దానిని తెలుసుకోవలసిన విధముగా తెలుసుకుని ఎటుల చూచినా గ్రహింపబడనో తెలుసుకొని అటుల తెలుసుకొనుటకో చూచుటకో ప్రయత్నించవలెను. అది బుద్ధిమంతుని లక్షణము. మనకు కనిపించనివేవీ లేవనివాడు మూర్ఖుడు. మనకు కనపడనంత మాత్రాన తన తాతకు తండ్రి లేడు అనగలడా? వాడు అది నమ్మినట్లే ఇతరములున్నో. చిన్ని విత్తనములో నుండి పెద్ద చెట్టు ఎట్లు వచ్చుచున్నది? వచ్చినను అది ఏ పండు నుండి తయారైందో అవే పండ్లను ఎందుకు ఇస్తోంది? ఇంకో పండ్లను ఎందుకు ఇవ్వదు? వీటికి కారణాలు కంటికి కనపడునా? కనపడవు. కానీ పెద్దల మాటలు శాస్త్రమును విశ్వసించి వీనిని నమ్మవలెను. నమ్మినవాడో విని సందేహములను పొందువాడో నశించును. సంశయాత్మ వినశ్యతి అని భగవద్గీత చెప్తోంది. సహజముగా ఈ జీవాత్మలకు జ్ఞానము స్వభావముగా ఉండి అది అంతటా వ్యాపించి విభువుగా ఉండునని తెలుసుకొంటిమి. కానీ ఎప్పుడునూ అట్లుండదు. పరమపదములోనికి వెళ్ళినప్పుడు శుద్ధ సత్వమయ శరీరమును ధరించును కనుక అప్పుడు అడ్డులేక జ్ఞానము పూర్తిగా ప్రసరించును. కానీ ఈ ప్రకృతిలోనున్నంతకాలము మనస్సు, కర్మ అను రెండు రకములు మసికప్పి ఉండుటచే కొద్దిగా మాత్రమే ప్రకాశించుచుండును. కొందరు ఈ ఆత్మ యొక్క పరిమాణము శరీరము ఎంత ఉంటే అంత ఉండునందురు.
అది కుదరదు. కర్మను అనుసరించి శరీరాలు మార్చుకొనుచూ తిరిగే ఆత్మ ఒకే పరిమాణములో అణువుగా ఉంటేనే అన్ని శరీరాలలోనూ తిరగవచ్చును. కానీ ఒకసారి ఏనుగు శరీరంలో ప్రవేశించినదనుకొందము. అప్పుడు ఏనుగంత ఆత్మ ఉండవలే. తిరిగి కర్మానుసారము దోమ శరీరంలో దూరవలసి వస్తే కుదరదు గదా. మరి ఆత్మ పరిణామము మారునది కదా అని స్థాణుహు అని భగవద్గీత చెప్తోంది. కనుక ఎంత శరీరమైతే అంత ఆత్మ అనరాదు. మరి శరీరంలో ఏ మూల ముట్టుకొనినా ఎటుల తెలుసుకుంటున్నది అనినచో జ్ఞానమునంతటను ప్రసరింపచేయును. కనుక తానొక చోటనే ఉన్నా అన్నీ తెలుసుకోవచ్చు. చిన్నవైనా పెద్దవైనా శరీరాలు ధరించవచ్చు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.